ఏపీ సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు మేలు చేసే అవకాశాల్ని వదిలిపెట్టడం లేదు. ఇప్పటికే ఏపీలో రైతులకు మూడో విడత రైతు భరోసా జమ చేసిన వైయస్ జగన్ ఏపీ రైతులకు మరొక శుభవార్త చెప్పారు. మిచాంగ్ తుఫాన్తో తీవ్ర వర్షాల కారణంగా, తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు ఖరీఫ్, రబీ సీజన్లలో పంట నష్టపోయిన రైతాంగానికి పంట నష్టపరిహారాన్ని అందించనున్నారు. ఈ రెండు విపత్తుల కారణంగా నష్టపోయిన పదకొండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది రైతులకు ఒకటి రెండు వందల తొంభై నాలుగు యాభై ఎనిమిది కోట్ల రూపాయలను అందించేందుకు ఏపీ ప్రభుత్వం సన్నద్ధమైంది. ఈ మేరకు ఈ నెల ఆరో తేదీన తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఏపీ సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి బాధిత రైతులకు ఖాతాలకు నేరుగా పంట నష్టపరిహారాన్ని జమ చేయనున్నారు. ఇప్పటికే సీఎం జగన్ రైతాంగం కోసం వైఎస్సార్ రైతు భరోసాతో పాటు సున్నా వడ్డీ రాయితీ కింద రైతన్నలకు పన్నెండు వందల తొంభై నాలుగు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలను వారి ఖాతాలలో జమ చేశారు. ఇక ఇదే సమయంలో మరోమారు అన్నదాతలకు సహాయం చేయడానికి ముందుకు వచ్చిన జగన్ సర్కార్ ప్రకృతి వైపరీత్యాలతో పంటలు నష్టపోయిన రైతాంగానికి అండగా ఉండాలని భావించింది. అందుకే త్వరితగతిన వారికి పంట నష్టపరిహారం అందించాలని నిర్ణయించిన సీఎం జగన్ ఆరవ తారీఖున పంట నష్టపరిహారాన్ని అందించనున్నారు. కేంద్ర మార్గదర్శకాలకు అనుగుణంగా ఆరు ప్రామాణికాలను తీసుకుని నష్టపరిహారం అందించే రైతుల పంట వివరాలను సేకరించిన సీఎం జగన్ క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత మొత్తం పదకొండు యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఆరు మంది రైతులకు ఇరవై లక్షల తొంభై మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలలో పంట నష్టం జరిగిందని, వీరందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉందని గుర్తించారు. ఈ క్రమంలోనే ఈ నెల ఆరవ తేదీన పంట నష్టపోయిన రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీని ఇవ్వనున్నారు. కేంద్రం నిర్ణయించిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇవ్వాలన్న ఉద్దేశంతో సీఎం జగన్ దెబ్బతిన్న వర్షాధార పంటలకు హెక్టారుకు ఆరు వేల ఎనిమిది వందలు చొప్పున ఇస్తున్న పరిహారాన్ని ఎనిమిది వేల ఐదు వందలు రూపాయలకు పెంచారు. నీటిపారుదల భూములైతే పదమూడు వేల ఐదు వందలు చొప్పున చెల్లించిన పరిహారాన్ని పదిహేడు వేలకు పెంచారు. ఉద్యాన పంటలకు ఏడు వేల ఐదు వందలు నుంచి పదిహేడు వేలకు పెంచారు. వరి, వేరుశనగ, పత్తి, చెరుకు తదితర పంటలకు గతంలో హెక్టారుకు పదిహేను వేలు చొప్పున ఇస్తుంటే ప్రస్తుతం పదిహేడు వేల రూపాయలకు పెంచారు. ఇక మామిడి, నిమ్మ జాతి తోటలకు ఇరవై వేల రూపాయలు నుంచి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు పరిహారాన్ని పెంచారు. మల్బరీ తోటలకు నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేలకు ఇన్పుట్ సబ్సిడీని పెంచారు.